Hello friends, praise the Lord. Welcome to Bible Study Telugu official YouTube channel. ఈ వీడియోలో అనుదిన దైవశాస్త్రం యోహాను పదకొండు నుంచి నేర్చుకోదగిన పాఠాలు అనే పుస్తకం నుంచి మొదటి అధ్యాయాన్ని మీ ముందు ఉంచడం జరిగింది. ప్రార్థనకు జవాబివ్వని కనికరం గల దేవుడు. ఒకటవ భాగం. మరియా ఆమె సహోదరి అయిన మార్త అనువారి గ్రామమైన బేతనియలోనున్న లాజరు అను ఒకడు రోగి అయ్యెను. ఈ లాజరు ప్రభువునకు అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియకు సహోదరుడు. అతని అక్క చెల్లెండ్రు, ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానం పంపిరి. అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటే ఇంకా రెండు దినములు నిలిచెను. ప్రార్థన ఎంతో గంభీరమైనది. ఎందుకంటే ప్రార్థన ద్వారా మనిషి పరలోకం పైని ఒత్తిడి చేస్తుంటాడు. ప్రార్థన అనేది సువార్త ద్వారా మనకు కలిగిన ఆధిక్యత. మనం దేవునితో సమాధానపరచబడ్డాం. యేసు సంపాదించిన నీతిని వస్త్రంగా ధరించాం. కాబట్టి మనకు మన సార్వభౌమ రక్షకుని కృపాసింహాసనాన్ని పిరికితనంతో కాక ధైర్యంతో సమీపించే స్వాతంత్రం ఉంది. ప్రార్థన అనేది ఒక ఆశ్రయం. మన రక్షణ దుర్గమైన దేవుని దగ్గరకు బలహీనులు దీనులు సమీపించగలిగే మార్గం. ఆయన మన గురించి చింతిస్తున్నాడని ఎరిగి మన చింతలన్నింటినీ ఆయన పైన వేయడమే ప్రార్థన. ప్రార్థన దేవుని సన్నిధిని, శక్తిని మనకు గుర్తు చేస్తుంది. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును. ఈ వచనంలోని అద్భుతం నన్ను ఎల్లప్పుడూ ఆశ్చర్యపరుస్తుంటుంది. అయితే తరచూ మన క్రైస్తవ జీవితంలో మనకు అనుభవించేది ఏమిటి? ప్రార్థనకు జవాబు పొందకపోవడమే. దేవుని బిడ్డలకు పరలోక ద్వారం మూసుకుపోయినట్లే అనిపిస్తుంది. అత్యంత నిజాయితీతో చేసిన విన్నపాలకు సైతం దేవుడు జవాబివ్వని అనుభవాలు ప్రతి విశ్వాసికి ఉంటాయి. అబ్రహాము దేవుని నిబంధనను పొందినవాడే. సొదొమ గొమొర్రాలను నాశనం చేయవద్దని అతడు దేవుణ్ణి వేడుకున్నాడు. అయినా ఆ పట్టణాలను నాశనం చేయడానికి దేవుడు పరలోకం నుంచి అగ్ని కురిపించాడు. దావీదు దేవుని హృదయానుసారుడే. తన కుమారుణ్ణి బ్రతికించమని అతడు ప్రార్థించాడు. అయినా దేవుడు తన కుటుంబం పైకి మరణాన్ని తీసుకొచ్చాడు. పౌలు ప్రత్యేకంగా పిలువబడిన అపోస్తలుడే. తన శరీరంలో ముళ్ళును తొలగించమని అతడు ప్రభువును వేడుకున్నాడు. కానీ దేవుడు దానిని అలాగే ఉండనిచ్చాడు. జవాబు దొరకని ప్రార్థన క్రైస్తవ జీవితంలో అనుదిన భాగమే. నా దేవా, పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రివేళను నేను మౌనంగా నుండుటలేదు, అయినను నీవు నాకు ఉత్తరమీయకున్నావు అని కీర్తనాకారునితో మనం కూడా ప్రార్థిస్తుంటాం. దేవా, నువ్వు ఎక్కడున్నావు అని కన్నీళ్లతో మనం ప్రశ్నించే రాత్రులుంటాయి. జవాబు దొరికిన ప్రార్థనపై ఉన్న చీకటి ఎన్నటికైనా తొలగిపోతుందా అని ఆశ్చర్యపడే ఉదయకాలాలు కూడా ఉంటాయి. జవాబు దొరకని ప్రార్థన గురించిన వృత్తాంతం. మనం అత్యంత నిజాయితీగా చేసిన మనవులను మనకుండే అత్యంత గొప్పవైన ఆశలను, హృదయ వాంఛలను దేవుడు ఎందుకు నెరవేర్చడు? మనం తట్టినప్పుడు, వేడుకున్నప్పుడు, యాచించినప్పుడు ఆయన పరలోకపు కృపాధనాగారాన్ని ఎందుకు తెరవడు? యోహాను పదకొండులోని వృత్తాంతం ఈ నిజ ప్రపంచపు ప్రశ్నలతోనే ప్రారంభమవుతుంది. లాజరును స్వస్థపరచు అని మరియ మార్తలు యేసును వేడుకున్నారు. ఆయన కుదరదు అన్నాడు. తన సోదరుడు బ్రతికి ఉండాలని వాళ్ళు వేడుకున్నారు. వారి కళ్ళ ముందే అతడు మరణించాడు. మా ఇంటికి త్వరగా రండి అని వాళ్ళు యేసుకు మనవి చేశారు. మరికొన్ని దినాలు వాళ్ళు ఆశతో ఎదురు చూడాల్సి వచ్చింది. అయినా ఆ వృత్తాంతం కొనసాగే కొలది యేసు యొక్క భిన్నమైన స్పందన ఈ కుటుంబానికి శ్రేష్టమైనదిగా సాక్షాత్కరించింది. ఆయన మౌనం వారికి మేలుగా పరిణమించింది. దేవుని తిరస్కారాన్ని వినే ప్రతి క్రైస్తవుని విషయంలో ఈ నియమం ఎల్లప్పుడూ సత్యంగానే ఉంటుంది. నిజ ప్రపంచపు దైవశాస్త్రం జవాబివ్వని ప్రార్థన వెనుకున్న అర్థాన్ని గ్రహిస్తుంది. ఇద్దరు సహోదరీల ప్రార్థన. ఆ వృత్తాంతం ఈ మాటలతో ప్రారంభమవుతుంది. మరియా ఆమె సహోదరి అయిన మార్త అనువారి గ్రామమైన బేతనీయలోనున్న లాజరు అను ఒకడు రోగి అయ్యెను. ఇది సాధారణమైన రోగం కాదు. ఇక్కడ రోగి అయ్యెను అనే మాట అస్తెనెవు అనే గ్రీకు పదం నుంచి అనువదించబడింది. ఈ పదం దేహాన్ని పూర్తిగా ధ్వంసం చేసిన స్థితిని వర్ణిస్తుంది. ఒక ప్రధాని కుమారుడు రోగి అయి చావసిద్ధమై ఉండెను. ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధిగల ఒక మనుష్యుడుండెను అని రాస్తూ యోహాను ఇదే పదాన్ని ఇంతకుముందు కూడా ఉపయోగించాడు. లాజరు చాలా తీవ్రమైన రోగానికి చిక్కిపోయాడు. అది బలహీనపరిచేది, ప్రాణాంతకరమైనది, అంతమొందించేది. సహజాతీత కార్యం ఏదీ జరగకపోతే తమ సోదరుడు మరణిస్తాడని అతని సోదరీలకు అర్థమయ్యింది. లాజరుకు స్వస్థత చేకూరుతుంది కదా. మీకు ఇంతకు ముందే ఈ వృత్తాంతం తెలియకపోతే ఇందులో కనబడే ప్రతి సూచన ఆ సోదరీల ప్రార్థనకు యేసు జవాబిస్తాడని నమ్మేందుకు మిమ్మల్ని నడిపిస్తుంది. ఈ అధ్యాయం ఆరంభం కాగానే మరియ మార్తల్లో నిరీక్షణ నిండి ఉన్నట్లు కనిపిస్తుంది. వారి స్వస్థత నిమిత్తం చేసిన మనవి స్పష్టంగా కనబడదు. కానీ వాళ్ళు పరోక్షంగా అడిగింది, ఆశించింది దానినే. మొదటిగా వాళ్లకు యేసు యొక్క శక్తి గురించి తెలుసు. గత మూడు సంవత్సరాలుగా ప్రతి రోగం పైన ఆయన తన అధికారాన్ని ప్రదర్శించాడు. అది కుష్ఠరోగమైన, పక్షవాతమైన, గ్రుడ్డితనమైన, ఎండిపోయిన చెయ్యి అయినా ఏ రోగము యేసు యొక్క స్వస్థపరిచే శక్తికి అతీతంగా ఉండలేకపోయింది. మార్కు ఆరు యాభై ఆరును పరిశీలించండి. గ్రామములలోనూ పట్టణములలోనూ పల్లెటూళ్ళలోనూ ఆయన ఎక్కడెక్కడ ప్రవేశించెనో అక్కడి జనులు రోగులను సంతవీధులలో ఉంచి వారిని ఆయన వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకొనుచుండిరి. ఆయనను ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి. రెండవదిగా యేసుకు లాజరుపై ఉన్న ప్రత్యేకమైన ప్రేమ గురించి వారికి తెలుసు. అందువల్లనే వారు యేసుకు పంపిన ప్రార్థనా సమాచారంలో మనవిలో లాజరు పేరును వాళ్ళు ఉపయోగించలేదు. లాజరును ప్రభువు ప్రేమించాడు. యోహాను సువార్తలో కేవలం ఇద్దరి గురించి మాత్రమే ఇలాంటి ప్రస్తావన ఉంది. లాజరుపై యేసుకున్న ప్రత్యేకమైన ప్రేమను మరింత నొక్కి చెప్పడానికి యోహాను తన సువార్త గ్రంథంలో తొలిసారిగా ఈ సంఘటనను ఎంచుకున్నాడు. తండ్రి లోకాన్ని ప్రేమించాడు అని యోహాను మూడు పదహారులో చెప్పబడింది. తండ్రి కుమారుణ్ణి ప్రేమించాడు అని యోహాను ఐదు ఇరవైలో చెప్పబడింది. ప్రజలు యేసును ప్రేమించారు అని యోహాను ఎనిమిదిలో చెప్పబడింది. అయితే యోహాను సువార్తలో ఈ అధ్యాయం వరకు యేసు ఇతరుల ఎడల చూపించిన ప్రేమ గురించిన ప్రస్తావన లేదు. యేసు మనుషుల్ని ప్రేమించాడు అనేది వాస్తవం, కానీ ఆయన ప్రేమ గురించి రాయబడలేదు. అయితే ఇప్పుడు లాజరు రోగి అయ్యాడు. యేసు యొక్క ప్రేమ స్పష్టమయ్యింది. మూడవదిగా వాళ్లకు యేసు యొక్క కనికరం గురించి తెలుసు. గత మూడు సంవత్సరాలుగా ఆయన అనేక వేల మందిని స్వస్థపరిచాడు. అందులో చాలా మంది గురించి యేసుకు వ్యక్తిగతంగా తెలియదు. అయితే యేసుకు లాజరు గురించి తెలుసు, బాగా తెలుసు. నాలుగవదిగా సువార్త గ్రంథాల్లో మనం రోగం గురించి ఎప్పుడు చదివినా అది ఎల్లప్పుడూ స్వస్థత చేకూరని నేపథ్యంలోనే మనకు కనిపిస్తుంది. ప్రధాన కుమారుడు మరణానికి గురయ్యేంత రోగి అయినప్పుడు నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు అతనితో చెప్పాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా వ్యాధితో బాధపడుతున్న వ్యక్తితో నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువమని ఆయన అన్నాడు. యేసు తాను ప్రేమించిన మా సోదరుణ్ణి తప్పనిసరిగా స్వస్థపరుస్తాడు అనేదే ఆ సహోదరీల ఆలోచన. యేసు యొక్క స్వస్థతా పరిచర్యకు కేవలం లాజరు మాత్రమే ఎందుకు మినహాయింపుగా ఉండాలి? అందువల్లనే వాళ్ళు నిరీక్షించారు, ప్రార్థించారు, బతిమలాడుకున్నారు, ఎదురుచూశారు. రక్షకుడు ఆలస్యం చేశాడు. అయితే యేసు ఏం చేశాడు? తన సోదరుని నిమిత్తం మరియ మార్తలు చేసిన విజ్ఞాపనకు ఆయన ఎలా జవాబిచ్చాడు? కుదరదు అని ఆయన జవాబిచ్చాడు. ప్రధాన కుమారుణ్ణి ఎంతో దూరం నుంచే స్వస్థపరిచిన విధంగా ఆయన ఒక మాట మాట్లాడి లాజరును స్వస్థపరచాలని అనుకోలేదు. తుఫానును నిమ్మలపరచడానికి ఆయన కాలాన్ని స్థలాన్ని దాటి ప్రయాణించిన విధంగా లాజరు విషయంలో చేయాలని ఆయన అనుకోలేదు. రాయబారులతో తిరిగి బేతనియకు ప్రయాణించేందుకు కూడా ఆయన తిరస్కరించాడు. నాలుగు రోజుల పాటు ఆయన ఆలస్యం చేశాడు, ఎదురుచూశాడు, ఉన్న చోటనే నిలిచిపోయాడు. అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా రెండు దినములు నిలిచెను. మరియ మార్తలు ఎంతో మనోవేదనను అనుభవించి ఉంటారో ఆలోచించండి. నాలుగు రోజుల దుఃఖం, సమాధి ఏర్పాట్లు, కన్నీళ్లు, వారి ఎడల యేసుకున్న ప్రేమ విషయంలో ప్రశ్నలు. ప్రభువా, ఎందుకు కుదరదు? ప్రభువా, నా ప్రార్థనకు నువ్వెందుకు జవాబివ్వలేదు? నా బాధను నువ్వెందుకు తీసివేయట్లేదు? నా దుఃఖాన్ని నువ్వెందుకు తొలగించట్లేదు? కన్నీళ్లతో అడిగాను, నిరీక్షణతో అడిగాను, విశ్వాసంతో అడిగాను, నా మనవిని మన్నించే శక్తి నీకుంది. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలుసు. అయితే నువ్వెందుకు చలించలేదు? నువ్వెందుకు జవాబివ్వలేదు? మనమందరం అడిగిన నిజమైన ప్రశ్నలివి. తరచూ జవాబుల నిమిత్తం మనం చేసే అన్వేషణ సఫలం కాదు. మనం సూచనల నిమిత్తం వెతుకుతాం, కానీ నిరాశపడతాం. స్నేహితుల నుంచి కౌన్సిలింగ్ తీసుకోవడానికి ప్రయత్నిస్తాం. ఈ ప్రశ్నలకు ఇంతకు ముందే జవాబు ఇవ్వబడిందని ప్రతిసారి మర్చిపోతుంటాం. మరియ మార్తలను యేసు అంధకారంలో వదిలివేయలేదు. ఒక ముఖ్యమైన సందేశంతో, అనగా లాజరును స్వస్థపరచాలని ఆయన ఎందుకు నిర్ణయించుకోలేదో, ఆ సహోదరీల మనవిని ఎందుకు మన్నించలేదో, ఎందుకు లాజరును మరణించేందుకు ఒప్పుకున్నాడో వివరిస్తూ ఆయన రాయబారులను తిరిగి బేతనీకు పంపాడు. ఈ సహోదరీలకు యేసు చెప్పిన కారణాలే నేడు అనేకమైన మన ప్రార్థనలకు ఆయన ఎందుకు జవాబివ్వడో తెలియజేస్తున్నాయి. ఈ కారణాలను మనం తర్వాత అధ్యాయంలో పరిశీలిద్దాం. ఇప్పటి వరకు ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఈ వీడియోని లైక్ చేసి అనేక మందితో షేర్ చేసి ఈ యొక్క ఆడియో బుక్ సిరీస్ని ప్రోత్సాహపరచాలని కోరుచున్నాను. ఈ బుక్లోని మిగిలి ఉన్న అధ్యాయాల్ని మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. God bless you. God bless our India.